నా ప్రియమైన భక్తులారా, ప్రభువు మాటలను స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు, నవంబర్ 11వ రోజున, 2025 సంవత్సరాల 11వ నెల. జార్ఖండ్లోని లోహర్దగా జిల్లాలోని నది జలపాతం నుండి దూరంగా మెట్లు ఎక్కి తిరిగి నడుస్తున్నాను. నేను బైబిల్లోని ఆయన మాటలలో ఒకదాని గురించి మాట్లాడాను. మొదటి దినవృత్తాంతములు, అధ్యాయం 16, వచనం 35, మరియు మా రక్షణ దేవా, మమ్మల్ని రక్షించు, మరియు దేశాల నుండి మమ్మల్ని సేకరించు, మేము మీ పవిత్ర నామానికి కృతజ్ఞతలు చెల్లించేలా, మరియు స్తుతితో మిమ్మల్ని మహిమపరచేలా. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని స్టిక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.